మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel RSR bikes. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి మోస్ట్ వాంటెడ్ పాపులర్ అయిన Bajaj Platina వెహికల్ అండి, 100 cc. ఎక్కువ మంది మన ఛానల్లో అడుగుతున్నారండి, అన్న ప్లాటినా వెహికల్ కావాలి, మంచి మైలేజ్ వెహికల్ కావాలని. ఈరోజు మీ అందరి కోసం Bajaj Platina vehicle వచ్చేసి తీసుకొని వచ్చానండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2023 అండి, 2023 BS6 vehicle. Friends, ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా లేదా రిలేటివ్స్కి అనేది షేర్ చేయండి మన ఛానల్ అనేది. ఫ్రెండ్స్, మన RSR bike ఛానల్లో ఇచ్చిన రేటుకి అయితే ఎవ్వరు ఇవ్వడం లేదండి. మామూలుగా బజాజ్ ప్లాటినాలో బయట మార్కెట్లో వచ్చేసి ఎట్టు లేదన్నా కూడా మ్యాక్సిమం 60, 55 నుంచి 60 లోపల అమ్ముతున్నారండి. బయట మార్కెట్లో కూడా ఆ రేట్ అయితే చెప్తున్నారు, మీరు గమనించవచ్చు. కానీ మీ అందరి కోసం మన RSR bikes family అందరి కోసం అయితే మంచి తక్కువ ధరకైతే తీసుకొని వచ్చారండి. ఫస్ట్లో వచ్చేసి రేట్ అయితే చెప్పను, వీడియోలో అయితే ఎండింగ్ అయితే చూడరండి, అందుకోసం మీరు లాస్ట్లో వరకు చెప్తాను. మీరు వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కానీ స్క్రిప్ట్ చేయకుండా చూడండి. మొత్తం మీరు వీడియో అనేది స్క్రిప్ట్ చేస్తే మొత్తం డీటెయిల్స్ అనేది మీరు మిస్ అవుతారు. మొదటి కాడ నుంచి అయితే మిస్ కాకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి రీడింగ్ విషయానికి వద్దాం. రీడింగ్ వచ్చేసి ఒరిజినల్ రీడింగ్ అండి, 6180 కిలోమీటర్ రన్నింగ్లో ఉందండి ఇప్పుడు ప్రజెంటు. ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, ఇంకొకటి ప్లస్ పాయింట్ చెప్తాను. ఇది వచ్చేసి కార్పెంటర్ వెహికల్ అండి. చూడండి ఫ్రెండ్స్, BS6లో కూడా ఈ వెహికల్కి వచ్చేసి కార్పెంటర్ ఇచ్చారండి ప్లాటినాకు కార్పెంటర్ వెహికల్. కొంత చాలా మంది అడుగుతారు BS6 అంటే కార్పెంటర్ వస్తుంది కదా అని అంటారు, కానీ ఇదైతే కార్పెంటర్ వెహికల్, కార్పెంటర్ వస్తుంది. ఇక రీడింగ్ వచ్చేసి 6180 కిలోమీటర్ తిరిగింది, ఒరిజినాలిటీ రీడింగ్ అండి. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి 80% అయితే ఉందండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి 80%, బ్యాక్ టైర్ వచ్చేసి 90% అయితే ఉందండి. బ్యాక్ టైర్ వచ్చేసి 90% అయితే ఉందండి. సెల్ఫ్ కండిషన్ ఉందండి. ఇండికేటర్స్, హారను, రీడింగ్ ముళ్ళు, పెట్రోల్ ముళ్ళు అన్నీ వర్క్ చేస్తున్నాయండి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, సింగిల్ స్క్రాచెస్ కూడా లేదండి. చాలా నీట్ కండిషన్లో ఉందండి వెహికల్ అనేది, చాలా గుడ్ కండిషన్లో ఉందండి. మీరు ఈ వెహికల్ మిస్ కాకుండా చూడాలంటే వెహికల్ లొకేషన్కి వచ్చేసేయండి. లొకేషన్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి వెహికల్ అనేది. మన ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా కాజీపేట. కాజీపేట అంటే చాలామంది తెలంగాణ కూడా అనుకుంటున్నారు. తెలంగాణలో వరంగల్ దగ్గర కాజీపేట ఉందండి, అది కూడా అనుకుంటున్నారు చాలామంది.
కానీ మన ఆంధ్రప్రదేశ్లోనూ కూడా కడప జిల్లాలో కాజీపేట ఒకటి అనేది ఉందండి, మండలం అనేది. మీరు కాజీపేటకు వచ్చేసి మనకు కాల్ చేసినా సరిపోతుందండి, నేను వచ్చేసి పికప్ చేసుకుంటాను. మీకు షాప్ ఉందని కొందరు కూడా అడుగుతున్నారు, షాప్ అయితే లేదండి. నేను ఓన్లీ ఇంటి దగ్గరే వెహికల్ పెట్టుకొని సేల్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే రూమ్ పెట్టుకొని కన్సల్టెన్సీ పెట్టుకొని చాలా ఖర్చు అవుతుందండి. మళ్ళీ మీకు ఆ భారం అనేది మీ మీద వేయాల్సి వస్తుందనేసి నేను ఇంకా అయితే కన్సల్టెన్సీ అనేది రూమ్ అనేది పెట్టుకోలేదు. అలా పెట్టుకున్న వాళ్ళైతే మాత్రం వెహికల్ మీద ఎక్కువ లాభం తీసుకొని సేల్ అయితే చేస్తారు. మనమైతే సొంత వెహికల్ అంటే తక్కువ ఖర్చు, మనకు ఏం ఖర్చు ఉండదు కాబట్టి మ్యాక్సిమం వెహికల్ మీద తక్కువ లాభం తీసుకొని సేల్ అయితే చేస్తుంటాను. మ్యాక్సిమం 1000 లేదా 1500, ఇంకా లేదంటే 2000 వెహికల్ మీద. అందుకనేసి మన దగ్గర అయితే వెహికల్స్ అనేవి తొందరగా సేల్ అయిపోతున్నాయి. మంచి మైలేజ్ వెహికల్ అండి ఈ వెహికల్. 70 వరకు వస్తుంది, 70 నుంచి 75 వరకు వస్తుంది. మీకు వీడియో ఎండింగ్లో కూడా చూడండి, ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, తప్పకుండా మిస్ కాకుండా చూడండి. గుడ్ కండిషన్ వెహికల్, ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేదు, చాలా నీట్ కండిషన్లో ఉందండి. ఇక ఫైనల్ రేట్ కూడా చెప్పేస్తున్నా వినండి, మీరు ఆలోచించి చెప్పండి, ఎందుకంటే ఎక్కువ రేటు కాదండి, తక్కువ రేటుకి ఇస్తున్నాను. 2023 model, ending model, final rate వచ్చేసి 43,500 అయితే ఫైనల్ పడుతుందండి. 43,000 ఫిక్స్ రేట్ పడుతుంది. ఫిక్స్ రేట్ వచ్చేసి 43,000 ఇస్తాను, ఇంకా అంతేనండి, ఇంకేం బర్గిన్ అయితే ఉండదు. ఎక్కడే కానీ ఎవ్వరే కానీ ఎవ్వరు ఇవ్వని విధంగా అయితే మన RSR bike channel మాత్రమే సేల్కి అయితే వస్తుంటాయి. మీరు తప్పకుండా చూడండి. ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. మంచి పికప్ కండిషను, మంచి మైలేజ్ కండిషను, చాలా నీట్గా ఉండే కండిషను. అన్ని పేపర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫైనాన్స్ పేపర్లు, NOC, no objection letter అన్నీ ఉన్నాయి. చూడండి, అవుట్లుక్ పరంగా, కండిషన్ పరంగా, పేపర్స్ పరంగా, మైలేజ్ పరంగా అన్ని రకాలుగా బజాజ్ ప్లాటినా కండిషన్లో ఉండే వెహికల్ అండి బజాజ్ ప్లాటినా. మీరు మిస్ కాకుండా అంటే వెహికల్ లొకేషన్కి వచ్చేసి వెహికల్ని చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. లాంగ్ వాళ్ళు అయితే ట్రాన్స్పోర్ట్ కూడా చేపిస్తాను, ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి. ట్రైన్కి అయితే ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ఇక ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, రన్నింగ్లోనే ఉంది ఇంజిన్.